మీరు చెప్పారు ఏంటి అలాగే నవ్వుతున్నారు? చెప్పారు, నేను అనుభవించినట్టుగా ఎవ్వరూ శ్రమ అనుభవించలేదండి. అందుకే కదా ప్రభు మనం పిలిచింది. ఆ శ్రమల కోసమే కదా ఈ లోకంలో నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నది. దేవుని వాక్యంలో మనం గమనిస్తాం, క్రీస్తుతో పాటు శ్రమ పడిన యెడల ఆయన తోడి వారసులం దేవుని బిడ్డలారా.
సహవాస్
ఇక్కడ కూడా పేతురు అదే చెప్తాడు. పదమూడవ వచనం చూడండి, క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా ఏడవండి అని లేదు అక్కడ.
ఆశ్చర్య
క్రీస్తు శ్రమ, ప్రభు ఎలా శ్రమలు పొందాడో నేను అదే పొందుతున్నానని పక్కోడికి చెప్పుకునే వారికి ఏడవటం కాదు. ఏం చేయాలా?
పాలివారు
రిజాయిస్, ఆనందించాల, సంతోషించాల.
ఆనందపడాలి.
ఎందుకంటే క్రీస్తు శ్రమలలో మనము కూడా ఏమయ్యా?
పాలివారు
పార్టిసిపేట్ అయ్యాం. చాలా మంది సంతోషాల్లో పార్టిసిపేట్ చేస్తారు.
కష్టాలు.